హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బెంగళూరులో ఒక ఆన్లైన్ మోసం జరిగింది. ఎవరు ఆన్లైన్ మోసానికి గురి కావద్దనేది నా వీ- ఈ వీడియో. ఆ, ఎంత సింపుల్గా మోసం చేశారంటే ప్రతి ఒక్కరూ ఎవరైనా అలా మోసపోవాల్సిందే. ఎందుకంటే ఆ, ఆన్లైన్లో వాట్సాప్లో క్రెడిట్ కార్డ్ ఇస్తామని చెప్పేసి ఆ వ్యక్తికి ఒక పర్సన్ కాల్ చేసిండు. కాల్ చేస్తే అది లిఫ్ట్ చేసిన తర్వాత ఆన్లైన్లో క్రెడిట్ కార్డ్ ఇస్తామంటే యాక్సెప్ట్ చేసిండు. చేస్తే ఆ క్రెడిట్ కార్డు పంపించారు ఈ అడ్రస్కి. ప్లస్ దాంతోపాటు ఒక ఫోన్ కూడా ఇస్తామని చెప్పేశారు. అంటే ఫోన్ వాళ్ళు ఇస్తామన్న వరకు ఆ ఫోనే వాడాలి అని చెప్పేసి చెప్పేవారికి, ఓ ఫ్రీగానే వస్తుంది కదా, కొత్త ఫోనే కదా అని చెప్పేసి ఆ బెంగళూరుకు సంబంధించిన వ్యక్తి ఆ ఫోన్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ ఫోన్కి ఆ ఫోన్ తీసుకున్న తర్వాత ఫోన్లో అన్ని సిమ్ములు వేసుకొని వాడిన తర్వాత తన అకౌంట్లో ఉండే రెండు కోట్ల ఎనభై లక్షల డబ్బు మాత్రం ఆ ఆన్లైన్ స్కామర్స్ మొత్తం నా డబ్బుని లాగేయడం జరిగింది. అంటే ఫోన్లో ఫైర్ వాల్స్ కానీ హ్యాకింగ్ కానీ ఏమైనా యూజ్ చేసి ఆ డబ్బును కొట్టేసి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫోన్ కదా, కొత్త ఫోన్ అనేది. అంటే ఇట్లా ఫోన్లు పంపిస్తాం, క్రెడిట్ కార్డులు పంపిస్తాం, క్రెడిట్ కార్డు పంపించినాక ఫోన్లు పంపిస్తాం అంటే ఎవరు మోసపోవద్దు. ఎందుకంటే అట్లా ఫోన్లు పంపించి ఆ ఫోన్లో వాళ్ళ మాల్వేర్ పంపించి తర్వాత అందులో బ్యా ఆన్లైన్ బ్యాంకింగ్ చేసుకుంటాడు తను. ప్లస్ ఫోన్పే, గూగుల్ పే అన్నీ వాడతారు కదా, దాని నుంచి అన్ని స్కామర్స్ మొత్తం డబ్బులు కాజేయడం జరిగింది. ఇట్లా ఆన్లైన్ మోసం జరుగుతున్నాయి. ఎవరైనా క్రెడిట్ కార్డు ఇస్తాము ప్లస్ డబ్బులు మేమే కొత్త ఫోన్ మీకు ఇస్తాము, ఆ క్రెడిట్ కార్డు వాడండి, ఆ క్రెడిట్ కార్డుకి అటాచ్ చేసి వాడండి అని చెప్పేసి చెప్తే మీరు ఎవరు నమ్మి మోసపోవద్దని మా ఈ ఆలోచన. కాబట్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది వీడియో పది మంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.